మేము ఇతర వర్గాలతో మేము పోటీ పడలేం. కాబట్టి ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది. ఎందుకు మరి మాకు 100% రిజర్వేషన్ కల్పించడం లేదు ప్రభుత్వం? ఇప్పటికీ పోయేదేం లేదు. ప్రభుత్వం మా ఇప్పుడు ప్రకటించిన డిఎస్సిలో, మెగా డిఎస్సిలో మాకు 100% రిజర్వేషన్ కల్పించండి. అదేవిధంగా ప్రత్యేక ట్రైబల్ అడ్వైజర్ కమిటీ ఏర్పాటు చేసుకొని 100% రిజర్వేషన్ కల్పించి మా ఆదివాసీ గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలి. గత 4 ఐటీడీఏలు కలుపుకొని చూస్తే 10,000 పోస్టులు ఖాళీ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఏ 12 సంవత్సరాల నుండి ఒక నోటిఫికేషన్ కూడా లేదు. నోటిఫికేషన్ వచ్చినా కూడా అటే పోతున్నాయి. ఎటు పోతున్నాయి మొత్తం పోస్టులు? మరి ప్రభుత్వం ఏమైనా అమ్ముడు పోతున్నదా ఏంది? పోస్టులన్నీ ఎటు పోతున్నాయి మా పోస్టులు? వెంటనే ప్రత్యేక ట్రైబల్ అడ్వైజర్ కమిటీ ఏర్పాటు చేయండి. మా విద్యార్థులకు, ఆదివాసీ గిరిజన విద్యార్థులకు న్యాయం చేయండి. అదేవిధంగా ఎంతో మంది విద్యార్థులు మరి కలం పట్టే బదులు ఆయుధం పట్టే పొజిషన్ తీసుకురావద్దని ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాము. కలం పట్టే బదులు ఆయుధం పడితే ఇక ప్రభుత్వానికి అదే పెద్ద హెచ్చరికనే గుర్తుపెట్టుకోండి. ఆదివాసులు గిరిజనులు మేమేం తక్కువ కాదు, కలం కట్టుకోవాలి, ఆయుధం పట్టుకోవడానికి ముందుంటాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, కలం పట్టే బదులు ఆయుధం పట్టే పొజిషన్ ప్రభుత్వం తీసుకురాకుండా ప్రత్యేక ట్రైబల్ అడ్వైజర్ కమిటీ ఏర్పాటు చేసుకొని ఏజెన్సీలో ఉన్న పోస్టులను భర్తీ చేయండి. అదేవిధంగా చూస్తే పోడు భూముల సమస్య, మా ఏజెన్సీ ప్రాంతంలో పోడు భూముల సమస్య చాలా ఉన్నాయి, కానీ పట్టించుకోవడం లేదు. ఏమైనా ఉంటే ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దాడులు చేయడం అదే జరుగుతుంది తప్ప పోడు భూముల సమస్య కూడా పరిష్కరించడం లేదు. అదేవిధంగా చూస్తే మా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన ఆదివాసులు విద్యార్థులు.